ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయలటి కార్యక్రమంలో కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి పృథ్వీ అనే కథను వినిపిస్తున్నారు పి.కమలాకర్ రెడ్డి. భారత సరిహద్దు ప్రాంతం మరోసారి దిక్కులు పిక్కటిల్లేలా దద్దరిల్లుతోంది. రాకెట్ లాంచర్లు గగనతలాన్ని చీల్చుతున్నాయి. బంకర్ల నుంచి వడగళ్ల వానలా కురుస్తున్న గుళ్ళు. నిర్విరామంగా 3 నెలల నుంచి సాగుతున్న యుద్ధం. సైన్యం ఉక్కిపిడికిలి బిగించి పోరాడుతోంది. రవ్వంత విశ్రాంతి కూడా దొరకని పోరాటమది. అప్పుడు సాయంత్రం 4:30 గంటలు దాటుతోంది. విస్ఫోటనా శబ్దాల ప్రతిధ్వనులు శాంతి కపోతపు గుండె కవాటాలై కొట్టుకుంటున్నాయి. మేజర్ జనరల్ మనీందర్ సింగ్ తొనకని ఆత్మవిశ్వాసంతో సైన్యాన్ని నడిపిస్తున్నాడు. ఊపిరి పీల్చుకోవడానికి కూడా వ్యవధి దొరకని ఆ సమరభూమిలో సైతం అతడికి ఓ టెలిగ్రామ్ చేరింది అనూహ్యంగా. అయినా తీసి చదివాడు. విక్రమ్ దేవ్కి, మీకు కొడుకు పుట్టాడు, ఒక్కసారి వచ్చి వెళ్ళగలరు ప్లీజ్, శృతి. అది టెలిగ్రామ్ సారాంశం. కెప్టెన్ విక్రమ్ దేవ్ గుర్తుకురాగానే మేజర్ మనీందర్ సింగ్ ముఖంలోని యుద్ధ గంభీరత విజయగర్వంలా మారింది. శత్రు సైన్యాన్ని తన బెటాలియన్తో తరిమి తరిమి కొడుతున్న వీర జవాన్. 8 రోజుల కింద ఒక్క లైట్ మెషిన్ గన్తో 30 మంది ముష్కరుల్ని మట్టి కరిపించిన కెప్టెన్ విక్రమ్ నిజంగా భరతమాత నుదుటి సింధూరమే. తనకు కొడుకు పుట్టాడని తెలిస్తే మరింత ఆనందంగా యుద్ధభూమిలో పేట్రేగిపోతాడనిపించింది మేజర్ మనీందర్ సింగ్కి. నిజానికా సమయంలో ఉత్తరాలు, టెలిగ్రామ్లు నిషేధమే. కానీ షిఫ్ట్ సిస్టమ్ కింద రెస్ట్లో ఉన్న విక్రమ్కి కబురు పెట్టాడు. క్షణాల్లో వచ్చి సెల్యూట్ చేసి నిలబడ్డాడు captain Vikram Dev. Wish you all the best my boy, నీకు కొడుకు పుట్టాడు, ఇదిగో టెలిగ్రామ్ అంటూ ఇచ్చాడు. విక్రమ్ కళ్లల్లో 1000 విస్ఫోటనాల వెలుగులు విరజిమ్మాయి. టెలిగ్రామ్ చదివి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఎక్కడో కనుకొసల్లో క్షణంపాటు మెరుపులా పాకిపోయిన నిరుత్సాహం. అది పసిగట్టాడు మేజర్ మనీందర్. విక్రమ్ భుజాన్ని ఓ చేత్తో తట్టి మరో చేత్తో తన తెల్ల మీసాన్ని గెడ్డాన్ని నిమురుకొని, మిస్టర్ విక్రమ్, 1965లో ఇండోపాక్ యుద్ధంలో అగర్తలాలో ఉన్నప్పుడు నాకు కూతురు పుట్టిందని టెలిగ్రామ్ వస్తే సంతోషించాను. కానీ యుద్ధంలో కాన్సంట్రేట్ తప్పేది. సడన్గా బోసినవ్వులు గుర్తొచ్చేవి, మా మిసెస్ గుర్తొచ్చేది. బట్ చాలా కంట్రోల్ చేసుకున్నాను. కనీసం రిప్లై లెటర్ రాయాలన్నా అవకాశం దొరక్కపోయేది. యుద్ధభూమిలో ఉన్న సైనికుడికే తప్ప ఆ బాధ మరొకరికి అర్థం కాదు. చివరికి నా కూతుర్ని 3 నెలల తర్వాత చూసుకున్నాను, మృత్యువుతో పోరాడి అని విక్రమ్దేవ్ వైపు చూశాడు.
విక్రమ్కు చప్పున తన భార్య శృతి గుర్తొచ్చింది. ఆ అమాయకత్వం గుర్తొచ్చింది. గుండె గోడలు కూల్చి తన కళ్ళని తడిచేయడానికి ప్రయత్నించి విఫలమైంది. కొద్ది దూరంలోనే నిర్విరామంగా మోగుతున్న మెషిన్ గన్ల కాల్పులు. సర్ అన్నాడు. నీకింకా 3 రోజులు లీవ్ ఉందనుకుంటాను. I sanctioned another 3 leaves. నీ బిడ్డని చూసిరా గంభీరంగా చెప్పాడు మేజర్. ఆ మాటని విస్మయంగా నమ్మలేనట్టుగా చూశాడు విక్రమ్. సర్, మీరంటున్నది? ఎక్కడో శతఘ్ని పేలిన చప్పుడు. ఎస్ విక్రమ్, నీకిచ్చిన సెలవు రోజుల్లోనే నీ బిడ్డని చూసి తిరిగి వస్తావన్న నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే నువ్వు అడక్కముందే లీవ్ గ్రాంట్ చేస్తున్నాను. సర్, మీ అభిమానానికి కృతజ్ఞతలు. కానీ ఈ పరిస్థితుల్లో నేను వెళ్ళడమంటే... విక్రమ్ మనసు ఊగిసలాడుతోంది. యుద్ధభూమిలో కలలకు ఊహలకు తావుండకూడదు. వేలు ట్రిగ్గర్ మీదుండాలి, మనసు శత్రువు మీదుండాలి. మనలాంటి సైనికులు ఏ కొంచెం సెంటిమెంటల్గా ఫీల్ అయినా మనం యుద్ధం చేయలేం. ఈ స్థితిలో నీకు టెలిగ్రామ్ చూపించేవాణ్ణే కాదు. బాగా ఆలోచించి నీకింకా 3 రోజులు లీవ్ ఉంది కాబట్టి అన్నాడు మేజర్. సర్, మీరేమంటున్నారో? మేజర్తో వాదించే ధైర్యం లేకపోయినా ఉద్వేగంతో ఏదో చెప్పబోయాడు captain Vikram Dev. Stop that Vikram, మనకు దేశరక్షణే ముఖ్యం, కాదనను. కానీ మరోసారి ఆ టెలిగ్రామ్ చదువు. 2 ప్రాణాలు నీకోసం ఎదురుచూస్తున్నాయి. రేపేదైనా జరిగితే భరతమాత దుఃఖం మనకు కనిపించకపోయినా భార్య కన్నీళ్లను ఏ అవార్డులు రివార్డులు ఆపలేవు. వీరజవాన్ జస్సాల్ రానా భార్యశోకం నన్ను అప్పుడప్పుడు వెంటాడి మౌన సముద్రంలోకి తీసుకెళ్తుంది. వీరమరణం పొందిన గురుదేవ్ సింగ్ భార్య పరమవీర చక్ర అవార్డు అందుకుంటూనే వేదిక మీదే కుప్పకూలిపోయింది. నా సర్వీస్లో ఎన్నో చూశాను. నీకు అవకాశం ఉండబట్టే వెళ్ళమంటున్నాను. అఫ్కోర్స్ నీ కొడుకును కూడా నీలాగే దేశరక్షణ కోసం అంకితం చేస్తానంటేనే నిన్ను పంపించేది నవ్వుతూ అన్నాడు మేజర్ జనరల్ మనీందర్ సింగ్. ఆ మాటతో విక్రమ్ ఛాతీ పొంగింది. దృఢ సంకల్పంతో కుడికాలు నేలకి కొట్టి శాల్యూట్ చేసి చెప్పాడు. వాడు నా రక్తం పంచుకు పుట్టినవాడు సార్. వాడు ఈ దేశం కోసమే పుట్టాడు. బైదిబై, వాడి పేరు కూడా నిర్ణయిస్తున్నాను, పృథ్వీ అన్నాడు విజయహాసంతో. Prithvi? Is it the great Prithvi? ఆశ్చర్యంగా అడిగాడు మేజర్. ఎస్ సార్, పృథ్వీ అన్నాడు విక్రమ్ దేవ్. భారత్ బంగ్లాదేశ్ యుద్ధంలో ఏకకాలంలో 800 మంది శత్రువుల్ని ఒక్క పెట్టున నేలకూల్చిన శతఘ్ని పేరది. ఓకే, రేపు మార్నింగ్ ఫ్లైట్కి నువ్వు వెళ్తున్నావు. ఈ సాయంత్రం నువ్వో పని చేసి వెళ్ళు. జీవన్ హెలికాప్టర్లో జమ్మూకెళ్ళి ప్యాకేజ్ ఫుడ్ పట్టుకురావాలి. 2 గంటల్లో తిరిగి రావాలి. నువ్వైతేనే తిరిగి రాగలవు. You can go.
Yes sir. Captain మరోసారి సెల్యూట్ చేసి వెనుదిరిగాడు. 2 అడుగులు వేశాడో లేదో శృతి జ్ఞాపకాలు గుప్పుమన్నాయి. 10 నిమిషాల వరకు తేరుకోలేకపోయాడు. అతడు కృతజ్ఞతగా వెనుదిరిగి చూశాడు, 7th battalion వైపు వెళ్తున్న మేజర్ సింగ్ వైపు. అప్పుడు సమయం 5:15. సరిహద్దుల్లో మరో శతఘ్ని పేలిన చప్పుడు. గగనతలాన్ని గాలిలోనే చీల్చుకుంటూ వేగంగా వస్తోంది జీవన్ హెలికాప్టర్. కెప్టెన్ విక్రమ్ దేవ్ తన సైనికుల కోసం ఆహార పొట్లాలు తీసుకొస్తున్న హెలికాప్టర్ అది. హెలికాప్టర్ నడపడంలో ప్రత్యేక శిక్షణ పొందిన కెప్టెన్ విక్రమ్ ఎంత వేగంగా వస్తున్నా భార్య శృతి గురించిన ఆలోచనలు అంతకంటే వేగంగా ముసురుకుంటూనే ఉన్నాయి. ఆకాశంలో అప్పుడే పొడుస్తున్న నక్షత్రాలు మిణుకుమిణుకుమంటున్నాయి. సన్నటి వెన్నెల హెలికాప్టర్ క్యాప్ గ్లాస్లోంచి తొంగిచూస్తోంది. లాంచర్ల మెరుపులకు, ఫిరంగుల విస్ఫోటన శబ్దాలకు, శత్రువుల హృదయ విదారక కేకలకు అలవాటు పడ్డ ప్రాణం. అంత వేగంలోనూ ఆ నిశ్శబ్ద గగనాన వెన్నెలను చీల్చుకుంటూ వెళ్తున్న ఒంటరి మనసుకు గత జ్ఞాపకాలతో తీపి ఊహల్ని జోడించి శృతి చేసిన వీణైపోయాడు తుపాకుల్ని తూటాల్ని మర్చిపోయి. హెలికాప్టర్ వేగం మాత్రం తగ్గలేదు. పెళ్లి కాగానే 15 రోజులుండి తిరిగి వెళ్ళిపోతానని బంధువులకు చెప్పిన విక్రమ్ పెళ్ళైన మర్నాటి రాత్రే అమ్మమ్మ చెప్పిన విషయం విని గతుక్కుమన్నాడు. శోభనం వాయిదా పడిందట. ఎంతో ఆతృతగా ఏవేవో ఊహల్తో క్షణమొక యుగంలా ఎదురుచూస్తున్న విక్రమ్కు ఎంతకూ అర్థం కాలేదు. ఎందుకు వాయిదా వేశారే అని నోరు విడిచి అడిగినా ముసల్ది బోసినోటితో నవ్వింది తప్ప విషయం చెప్పకనే వెళ్ళిపోయింది. ఆదుర్దాగా పెళ్లి జరిపించి ఆ రాత్రే శోభనం వాయిదా పడిందని చెప్పడం ఒక్కసారి ఈ పెద్దలందర్నీ యుద్ధభూమికి తీసుకెళ్లి మరఫిరంగులకు కట్టేసి కాల్చేయాలనిపించింది. పోనీ శృతి కనిపించదేం? విక్రమ్ ఆ రాత్రి సరిగ్గా నిద్రపోలేదు. అసలే పెళ్లి అలసట. తెల్లారేసరికి ఒళ్ళు బంకరంత బరువైపోయింది. ఒక్కసారి శృతి కనిపిస్తే బావుండు అనుకున్నాడు. ఆ అమాయకమైన కళ్ళు, నవ్వగానే సొట్టలు పడే బుగ్గలు, పసిడి బొమ్మలాంటి శృతి రూపం గుర్తొచ్చి విక్రమ్ నరాలు జివ్వుమన్నాయి. నోట్లో బ్రష్ వేసుకొని అంతమందిలో కళ్లతో ఎంత గాలించినా కనిపించని శృతి కోసం అతడి మనసు ఆరాటపడుతోంది. ఓ కుర్రాన్ని పిలిచి వాడి చేతిలో 10 రూపాయలు పెట్టి శృతిని పిలుచుకురమ్మని చెప్పాడు. వాడా పనికి 20 రూపాయలవుతాయి అని చెప్పగానే హమ్మో వీడు అంతర్గత శత్రువు అవుతాడనుకొని 20 చేతిలో పెట్టగానే పెరట్లో గడ్డివాము పక్కనే జడ విప్పుకుంటున్న శృతిని చూపించి తుర్రుమన్నాడు వాడు. విక్రమ్కు నవ్వొచ్చింది. శృతి ఒక్కతే ఉందక్కడ. గడ్డివాము వెనక నుంచి నిశ్శబ్దంగా వెళ్ళి వెనక వైపు నుంచి గట్టిగా వాటేసుకున్నాడు. ఉలిక్కిపడి కేక వేయబోయిన శృతి తనని పట్టుకున్న పారాణి చేతుల్ని చూసి విడు బావా అంది గోముగా. శృతిని మెల్లగా తన వైపు తిప్పుకొని శోభనం ఎందుకు వాయిదా వేశారో చెప్పు ముందుగా అన్నాడు. ఆ మాటతో శృతి తుళ్ళిపడి తర్వాత నవ్వింది. విడిస్తే చెప్తాను. నిజంగా? ప్రామిస్. విక్రమ్ శృతిని విడవగానే కళ్లల్లో కళ్ళు పెట్టి గుసగుసగా పుటుక్కు జరజర డుబుక్కు మే అని కిలకిలా నవ్వి పారిపోయింది. విక్రమ్కు ఏమీ అర్థం కాలేదు. అటుగా వచ్చిన అమ్మమ్మని అడిగాడు. బామ్మ, పుటుక్కు జరజర డుబుక్కుమే అంటే ఏమిటే అని. బామ్మ నులక మంచమేసి కూర్చోబెట్టి అరగంటసేపు హరికథ చెప్పింది. పందిరిమీది గుమ్మడికాయను ఎలుక పుటుక్కుమని కొరకడం, అది జరజరమని జారుతూ డుబుక్కుమని పందిరి కింద మేక మీద పడితే అది మే అని అరవడం మొదలుకొని ఇంకొన్ని తెనాలి రామలింగడి పద్యపురాణాల్లోని చమత్కారం వరకు. విక్రమ్ విసుగ్గా లేచి వెళ్ళాడు. ఎవరిని అడగాలన్నా సిగ్గు, భయం. శృతి కనిపించినప్పుడల్లా ఎవరూ చూడకుండా తనని వెవ్వెవ్వెవ్వె అని వెక్కిరించడం, 4 రోజులు భరించరాని టెన్షన్తో వేగలేక చివరికి అమ్మా నాకు లీవ్ దగ్గర పడింది వెళ్ళాలి అంటే, అదేంట్రా ఈరోజు రాత్రి శోభనం, ఓ నెల రోజుల వరకైనా లీవ్ పొడిగించుకో అని చెప్పగానే చప్పున చెల్లారిన కోపం. ఆ రోజు రాత్రి శోభనం గదిలో శృతి చేసిన అల్లరి మనసును గిలిగింతలు పెట్టేది. సిగ్గుపడుతూ చెప్పింది శృతి ఆడాళ్ల 3 రోజుల ఇబ్బంది గురించి. అందుకే శోభనం వాయిదా పడిందని. నెల రోజులు తరిగిపోని అనుబంధపు శిఖరాల్ని అధిరోహించి తను తిరిగొచ్చిన వారం రోజులకే లెటర్ రాసింది. దేవా, ఈ నెలలో పుటుక్కు జరజర డుబుక్కుమే లేదు, మరో 9 నెలల దాకా ఉండదు. ఆ తర్వాతే నీ ప్రతిరూపం డుబుక్కు జరజర పుటుక్కు వే అని శృతి అల్లరి గుర్తొచ్చి తనలో తానే నవ్వుకున్నాడు. వెళ్ళాలి. తను వెళ్ళగానే శృతిని ఎత్తుకొని గాల్లో తిప్పాలి. పృథ్వీకి చాలా చాలా బొమ్మలు తీసుకెళ్ళాలి. ఇద్దర్నీ ముద్దులతో ముంచెత్తాలి. ఈ ఆలోచనలతోటే అతడి కళ్ళు చమక్కుమని మెరిశాయి. ఆ వెంటనే అతడి ఆలోచనలు కుప్పకూలాయి. కళ్ళు మెరియలేదు, ఒక మెరుపుని కళ్ళు గమనించాయి అన్న ఊహ క్షణంలో తట్టగానే హెలికాప్టర్ వేగాన్ని కంట్రోల్ చేస్తూ శత్రువుని పసిగడుతున్న డేగలా కళ్ళు చిట్లించి చూశాడు. గగనతలాన పుడమి తల్లిని ఢీకొనబోతున్న ఒక ఉల్కలాంటి మెరుపుని, కొన్ని వందల కిలోమీటర్ల దూరంలోంచి ఎదురుగా మెరుపు వేగంతో వస్తోన్న ఒక చుక్కలాంటి మెరుపుని ఈసారి స్పష్టంగా గమనించాడు. అతడి మనసెందుకో కీడు శంకించింది. హెలికాప్టర్ వేగాన్ని కొంత తగ్గించి పరీక్షగా చూశాడు. ఆ చుక్క పెద్దదవుతూ చాలా వేగంగా తన హెలికాప్టర్ దిశగా రావడం స్పష్టంగా గమనించాడు. అయితే అదేంటి?
అతడి ఆలోచనలు క్షతగాత్రమైన యుద్ధరంగమే అయ్యాయి. నిమిషం తర్వాత అతడు నిర్ధారించుకున్నాడు, అది ఖచ్చితంగా శత్రు విమానమే. గుండె పొరల్లో క్షణంపాటు మందుపాతర్లు పేలినట్టు విభ్రమంగా అయిపోయి ఆ వెంటనే తేరుకొని అతడి ఆలోచనలు మిస్సైల్లా దూసుకెళ్లాయి. శత్రు విమానంగా నిర్ధారణకి రావడానికి రెండు కారణాలు. ఒకటి దాని కాంతి, రెండు వేగం. యుద్ధరంగంలో ఆరితేరిన అతడి విజ్ఞానం క్షణాల్లోనే అది శత్రు విమానమే కాదు, కాంతిని వేగాన్ని బట్టి అది మన శత్రు దేశానిదని, దాని పేరు మిగ్-13 అని తెలుసుకున్నాయి. అందులో 80 మంది సుశిక్షితులైన సైనికులు, అధునాతనమైన ఆయుధాలు ఉంటాయని, క్షణాల్లో ఒక మహానగరాన్ని శ్మశానంగా మార్చేసే ఆ మృత్యుశకటం పదునైన వేగంతో అది భారత సరిహద్దు దళాలు కన్నుగప్పి భూభాగంలో ప్రవేశించిందని తెలుసుకున్నాడు. ఈ ఆలోచన రాగానే అతడికి క్షణంపాటు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆహార పుట్లాలు తప్ప ఏ ఆయుధమూ లేదు తన దగ్గర. అయినా వెంటనే వాకీటాకీ ద్వారా కంట్రోల్ రూమ్కి తెలియజేశాడు, రెండే ముక్కల్లో. ఇంత తొందరలో వాళ్ళేమీ చేయరని తెలుసు కాబట్టి. వాళ్ళు అప్రమత్తమయ్యేసరికి ఏదో మహానగరం శ్మశానమవుతుందని తెలుసు. ఏం చేసినా తనే చెయ్యాలి. కానీ ఏం చెయ్యాలి? ఇప్పుడు తను నడుపుతున్నది యుద్ధరంగంలో సైన్యం వాడే హెలికాప్టర్ కూడా కాదు, కేవలం ఆహార పొట్లాల కోసం వాడే సాదాసీదా హెలికాప్టర్. దూసుకొస్తున్న కాంతిపుంజంలా మిగ్-13 మరింత దగ్గరవుతోంది. మిసైల్లా మెదడు పొరల్ని చీల్చుకొని వచ్చిందో ఆలోచన. ఆ వెంటనే కళ్లల్లో నీళ్లు చిప్పిల్లాయి. శృతి, బాబు గుర్తొచ్చి బాధని ఆవేశాన్ని మునిపంట నొక్కిపట్టాడు. అంత బాధలోనూ కన్నీళ్లతో పాటు అతడికి మేజర్ భూపిందర్ సింగ్ గుర్తొచ్చాడు. 1965లో భారత్ పాక్ యుద్ధానంతరం లుధియానా ఆస్పత్రిలో మృత్యుతో పోరాడుతున్న మేజర్ భూపిందర్ సింగ్ని అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి పరామర్శించడానికి వస్తే మేజర్ భూపిందర్ బావురుమని ఏడ్చాడు. వీర జవాన్లు ధైర్యానికి మారుపేరైతే నీవేంటి ఇలా ఏడుస్తున్నావ్ అని ప్రధాని అడిగితే, నేను చనిపోబోతున్నానని ఏడవడం లేదు సార్, నా గురించి తెలుసుకోవడానికి వచ్చిన దేశ ప్రధానిని లేచి నిలబడి సెల్యూట్ చేయలేకపోతున్నానని ఏడుస్తున్నాను అని. కెప్టెన్ విక్రమ్ కనుకొసల్లో చిక్కిన నీటి బొట్టుని సుతారంగా తొలగించి గుండె చుట్టూ ఆత్మస్థైర్యాన్ని పొదువుకొని ఒక్కసారిగా నింగిని తాకేలా హెలికాప్టర్ని మరింత పైకి పై పైకి ఎంతో ఎత్తుకు తీసుకెళ్లాడు. అతడు మిగ్-13 వేగాన్ని అంచనా వేస్తూ హెలికాప్టర్ని మరింత పైపైకి తీసుకెళ్లాడు. వస్తున్న విమానం కంటే ఎత్తుగా తీసుకెళ్లాడు. అగ్నిగోళమై దూసుకొస్తున్న శత్రు విమానాన్ని ఈసారి మరింత దగ్గరగా స్పష్టంగా చూశాడు. అతడి గుండె చండ్రనిప్పులై రేగింది. కళ్లల్లో ఎరుపు జీరలు ఫెలఫెలమని ప్రాకాయి. భార్యా బిడ్డ ఎవరూ గుర్తుకురాలేదు. విమాన వేగాన్ని అంచనా వేస్తూ ఒక్కసారిగా హెలికాప్టర్ ఫ్లయింగ్ సిస్టమ్ మొత్తాన్ని ఆఫ్ చేశాడు.
గాలిలోనే ఆగిపోయిన హెలికాప్టర్ ఒక్కసారిగా కుప్పకూలుతూ సరిగ్గా కింద దూసుకెళ్తున్న శత్రు విమానాన్ని బలంగా తాకింది. అంతే, క్షణంలో భూమ్యాకాశాలు దద్దరిల్లిన విస్ఫోటనం, ఖండఖండాలైపోయిన ఇనుప ముక్కలు, దూదిపింజల్లా చిట్లిపోయిన శరీరాలు, స్ప్రే చేసిన రక్తంతో ఎర్రబడ్డ వెన్నెల. నిమిషం తర్వాత ఆకాశం మూగబోయి నిశ్శబ్దమైపోయింది. ఎందుకంటే ఈ స్థితిలో భర్త రాడేమోనని తెలిసి అక్కడ ఎవరు చెప్పినా వినకుండా బాబుతో సహా శృతి రైలెక్కింది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి పృథ్వీ అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. కమలాకర్ రెడ్డి. ఇంతటితో ఇయలటి కథనం కార్యక్రమం సమాప్తం.